గత కార్తీక మాసంలో ఏలూరు జిల్లా నుంచి నడిపిన ఆర్టీసీ బస్సులకు ప్రజాదరణ పుష్కలంగా లభించిందని, అందుకే ఈ సంవత్సరం కూడా ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని ఏలూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి ఎన్వీఆర్ వరప్రసాద్ అన్నారు. నేడు ఆర్ఎం కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏలూరు జిల్లా వ్యాప్తంగా మార్గశిర మాసం సందర్భంగా ఈ నెల 23వ తేదీన వైకుంఠ ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషమని, చాలా అరుదుగా వచ్చే ఈ అవకాశం కోసం భక్తుల సౌకర్యార్థం ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపోల నుండి వైకుంఠ ద్వార దర్శనానికి ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన కోనసీమ తిరుపతి వాడపల్లికి, ద్వారకా తిరుమల, అన్నవరం, భద్రాచలానికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామన్నారు.
వివిధ బస్సులకి మంచి ప్రజాదరణ లభించింది. ముఖ్యంగా పంచారామ, శ్రీశైలం, అన్నవరం, అలాగే కొన్ని పిక్నిక్ టూర్స్ కూడా ముఖ్యంగా జీలకర్రగూడెం వైపు, విశాఖపట్నం వైపు కొన్ని పిక్నిక్ స్పాట్స్ కూడా వెళ్ళడం జరిగింది మన జిల్లా ప్రయాణికులు. సో ఆదరించిన అందరికీ కూడా నా అభినందన తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో అంటే ఈ రోజు నుంచి ఏంటంటే మనకి ఆల్రెడీ మన జిల్లాలో వాడపల్లి అనే దేవాలయం చాలా ప్రశస్తంగా డెవలప్ అయింది. అలాగే మన జిల్లాలో ఉన్న ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా బాగా విశేషంగా ప్రజాదరణ పొంది. ఈ రెండు టెంపుల్స్ కూడా మనకి ముక్కోటి ఏకాదశి వచ్చే శనివారం 23 తారీఖున ముక్కోటి ఏకాదశి సందర్భంగా బాగా భక్తులు వస్తారనేది మేము అంచనా వేస్తున్నాం. దానికోసం వాడపల్లికి అలాగే మన ద్వారకా తిరుమలకి ప్రత్యేక బస్సులు నడపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం వచ్చే శనివారం 23వ తారీఖున ముక్కోటి సందర్భంగా. అలాగే భక్తుల సౌకర్యార్థం ఏలూరు నుంచి, జంగారెడ్డి నుంచి, నూజివీడు నుంచి భద్రాచలం బస్సులు కూడా తిప్పడానికి ప్లాన్ చేస్తున్నాం. ఆ బస్సులకి సర్వీస్ అవి ఆన్లైన్లో ఓపెన్ చేసి సోమవారానికి ఆన్లైన్లో బస్సులు కూడా అడ్వాన్స్ బుకింగ్ ఫెసిలిటీతో బస్సులు ఆన్లైన్లో సర్వీసులు పెట్టబోతున్నాం. అలాగే అన్నవరం కూడా డిమాండ్ వస్తాయని అంటున్నారు కాబట్టి అన్నవరం కూడా ఈ మూడు డిపోల నుంచి అన్నవరం కూడా బస్సులు పంపడానికి ప్లాన్ చేస్తున్నాం. వీటితో పాటు వాడపల్లికి మనం ప్రతి శనివారం బస్సులు పంపిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఇది చాలా పాపులర్ అయింది ఆ వాడపల్లి దేవాలయం. సో ఈ భక్తుల వాళ్ళ రిప్రజెంటేషన్ దృష్ట్యా వచ్చే సోమవారం నుంచి ప్రతిరోజు వాడపల్లి బస్సు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. అంటే రోజుకు ఒక బస్సు వాడపల్లి వెళ్ళి వచ్చేలాగా ప్రతిరోజు పెడతాం. ఆ టైమింగ్స్ అవి నేను పెట్టే ముందు ప్రెస్లో వచ్చేలా చేస్తాను. శనివారం మామూలుగా స్పెషల్ బస్సు మామూలుగా ఉంటాయి. సో వాడపల్లి అనేది ఇంక ప్రతిరోజు తిరిగేలా ప్లాన్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు శబరిమల అయ్యప్ప భక్తులకు సౌకర్యార్థం ఏం చేస్తున్నాడు, వచ్చే సోమవారం నుంచి ప్రతిరోజు ద్వారపూడికి, మరి ఆంధ్రాలో ఉన్న శబరిమలగా పేరు పొందిన ద్వారపూడి, రాజమండ్రి దాటి ద్వారపూడిలో ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. చాలామంది ఏంటంటే ఆ అయ్యప్ప శబరిమల వెళ్ళడానికి కొంతమంది వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వెళ్ళడం ప్లాన్ చేసుకుంటుంటారు. సో వాళ్ళకి సౌకర్యం కలిగేలాగా ఈ శబరిమలకి సంబంధించిన సీజన్ అంతటిలో కూడా ఏలూరు నుంచి రాజమండ్రి మీద ద్వారపూడి వెళ్ళేలాగా బస్సులు ప్లాన్ చేస్తున్నాం. అది కూడా వచ్చే సోమవారం నుంచి కూడా ప్రతిరోజు కూడా ఉదయం ట్రిప్పు, సాయంకాలం ట్రిప్పు ద్వారపూడి వెళ్ళి వచ్చేలా అదే బస్సు ప్లాన్ చేస్తున్నాం. ఇవి కాకుండా మన శబరిమలకి కూడా భక్తుల తాకిడి బాగానే ఉంది. నిన్ననే ఏలూరు డిపో నుంచి 5 ప్రత్యేక బస్సులు శబరిమలకి పంపించాం. భక్తులకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఇక డిమాండ్ ఉన్న దృష్ట్యా కాస్త ఎర్లీగా ఎవరన్నా వెళ్ళదలుచుకున్న వాళ్ళు ముందే వచ్చి, అంటే లాస్ట్ మినిట్లో వచ్చే బదులు ముందే వచ్చి బుక్ చేసుకుంటే మాకు కూడా ప్లానింగ్ ఈజీగా ఉంటుంది. సో ఈ శబరిమల వైపు వెళ్ళే భక్తులు రాబోయే ఎప్పటి నుంచి జ్యోతి వెళ్ళే వరకు వచ్చే వెళ్ళే భక్తులు ఏమైనా ఉంటే కనుక సమీప డిపో మేనేజర్లను కలుసుకుని ఈ శబరిమలకి సంబంధించిన ప్రత్యేక బస్సుల్లో బుక్ చేసుకోవచ్చు. ఆ లోకల్గా ఉన్న భక్తులు ఉంటే వాళ్ళకి మనం పెట్టబోతున్న ద్వారపూడి బస్సు కూడా ఆ సదుపాయం కూడా వాడుకోవచ్చు అని కోరుకుంటూ, అలా ఆర్టీసీని బాగా ఆదరించాలని, ఇంకా ఒకవేళ ఈ కార్తీక మాసం అయిపోయినా మిగతా సందర్భాలకు సంబంధించి మీకు ఏమన్నా ఎక్స్కర్షన్ కానీ వినోద టూర్లు కానీ వెళ్ళాలనుకుంటే ఆ టూర్ ప్యాకేజ్ మీ ఓన్ ప్యాకేజ్ అయినా పర్వాలేదు, మీరు డిసైడ్ చేసుకున్న ప్యాకేజ్ ఉంటే ఆ సమీప డిపో మేనేజర్ కలుసుకుని ఆ సంబంధిత ప్యాకేజ్ ద్వారా సంబంధించిన బస్సులు తీసుకెళ్ళచ్చు. ఉదాహరణకి మొన్న నూజివీడు నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ బస్సులు పంపించారు. అలాగే నూజివీడు నుంచి శ్రీహరికోట త్రిబుల్ IT వాళ్ళ పిల్లలు శ్రీహరికోట ఇస్రోకి మన స్పేస్ సెంటర్ కూడా వెళ్ళొచ్చారు. అలా ఇటువంటి ఏమైనా అవసరమైతే విద్యార్థులకు కానీ కాలేజీ పిల్లలకి ఇలా ఎవరైనా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తే కనుక ప్రత్యేక బస్సులు ఇవ్వడానికి ఆర్టీసీ ఎప్పుడు సంసిద్ధంగానే ఉంది. దీంతోపాటు మేము చేస్తున్న అదనంగా ఏంటంటే మనకి రేపు క్రిస్మస్ సెలవులు రాబోతున్నాయి. అంటే వచ్చే శుక్రవారం హైదరాబాద్ నుంచి మన జిల్లా వైపు ట్రాఫిక్ బాగుంటుందనే ఉద్దేశంతో అదనపు బస్సులు ఆల్రెడీ ఓపెన్ చేసి సర్వీసులు ఆన్లైన్లో పెట్టించాం. అలా వచ్చేవాళ్ళు దాన్ని ఆ సదుపాయం వాడుకోవచ్చు. అలాగే సంక్రాంతి సంబంధించి కూడా అప్పుడే అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయింది. వాటికి కూడా అదనపు బస్సులు మేము ఆల్రెడీ ఓపెన్ చేసి హైదరాబాద్ నుంచి మన జిల్లా వైపు వచ్చే బస్సులకి అదనపు బస్సు కూడా ఆన్లైన్లో పెట్టించాం. ఈ సదుపాయాన్ని వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఆర్టీసీని బాగా ఆదరించాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Preview.